ఇమ్యునోరిచ్ పంటలకు సహజ కవచం. మనుషులలాగే మొక్కలు కూడా అనారోగ్యానికి గురవుతాయి. అవి పరిసరాల్లో వైరస్లు, శిలీంధ్రాలు మరియు బ్యాక్టీరియాలకు గురవుతాయి. ఈ మొక్కకు హాని కలిగించి పంట దిగుబడిని తగ్గిస్తాయి. రైతులు తమ పంటలను రక్షించుకోవడానికి మార్గాలు అవసరం. ఇమ్యునోరిచ్ దీన్ని చేయడానికి ఒక కొత్త మార్గం. ఇది మొక్కలు వ్యాధులను నిరోధించడంలో సహాయపడే సహజ ఉత్పత్తి. ఇమ్యునోరిచ్ పురుగుమందు కాదు. ఇది తెగుళ్లను నేరుగా చంపదు. బదులుగా ఇది మొక్కను బలపరిచేలా పనిచేస్తుంది. మొక్కకు రోగనిరోధక శక్తిని పెంచేదిగా భావించండి. మొక్క ఆరోగ్యంగా ఉన్నప్పుడు అది వ్యాధులను మరింత ప్రభావవంతంగా ఎదుర్కోగలదు. దీని అర్థం రైతులకు ఆరోగ్యకరమైన పంటలు మరియు అధిక దిగుబడి. ఇమ్యునోరిచ్ సహజ పదార్థాలతో తయారు చేయబడింది. ఇది మొక్కలను రక్షించడానికి మొక్క శక్తిని ఉపయోగిస్తుంది. పర్యావరణంపై హానికరమైన ప్రభావాలు చూపగల అనేక రసాయన పురుగుమందులకు ఇది విరుద్ధంగా ఉంటుంది. ఇమ్యునోరిచ్ పర్యావరణానికి సురక్షితం మరియు దానిని ఉపయోగించే వ్యక్తులకు సురక్షితం. ఇమ్యునోరిచ్ని ఉపయోగించడం అనేది పంటలను రక్షించడానికి ఒక ముందస్తు చర్య. వ్యాధులు వచ్చే వరకు వేచి ఉండకుండా వాటిని నివారించడానికి రైతులు ఇమ్యునోరిచ్ని ఉపయోగించవచ్చు. ఇది ఆరోగ్యకరమైన పంటను మరియు వ్యవసాయానికి మరింత స్థిరమైన భవ్య. ఇమ్యునోరిచ్ దాని శక్తిని ప్రకృతి నుండి పొందుతుంది. ఇది మొక్క సారం మరియు ఇతర సహజ పదార్థాల మిశ్రమంతో తయారు చేయబడింది. ఈ పదార్థాలు మొక్కల ఆరోగ్యాన్ని పెంచే సామర్థ్యాన్ని బట్టి జాగ్రత్తగా ఎంపిక చేయబడ్డాయి. ఉదాహరణకు, కొన్ని మొక్కలలో కనిపించే ఆల్కలాయిడ్లు యాంటీ ఫంగల్ మరియు యాంటీ బాక్టీరియల్ లక్షణాలను కలిగి ఉన్నట్లు తేలింది. బొటానికల్ సారం ఇమ్యునోరిచ్లోని మరో మాన్యమైన పదార్థం. ఈ సార ఔషధ గుణాలకు ప్రసిద్ధి చెందిన వివిధ రకాల మొక్కల నుండి వస్తుంది. అవి మొక్కల రోగనిరోధక శక్తిని పెంచే సమ్మేళనాలను కలిగి ఉంటాయి. పంటలకు వర్తింపజేసినప్పుడు ఈ ఈ బొటానికల్ సారం మొక్కలు వ్యాధులను నిరోధించడంలో సహాయపడతాయి. ఆల్కలాయిడ్లు మరియు బొటానికల్ సారాల కలయిక ఇమ్యునోరిచ్ను పంటల రక్షణకు శక్తివంతమైన సాధనంగా మారుస్తుంది. ఈ సహజ పదార్థాలు కలిసి పనిచేసి సినర్జిస్టిక్ ప్రభావాన్ని సృష్టిస్తాయి. అంటే అవి విడిగా ఉపయోగించిన దానికంటే కలిసి ఉపయోగించినప్పుడు మరింత ప్రభావవంతంగా ఉంటాయి. ఇమ్యునోరిచ్ యొక్క సహజ విధానం పర్యావరణానికి మరియు మానవ ఆరోగ్యానికి మంచిది. ఇది రసాయన పురుగుమందులకు సక్రమైన ప్రత్యామ్నాయాన్ని అందిస్తుంది. ఇమ్యునోరిచ్ని ఉపయోగించడం ద్వారా రైతులు గ్రహానికి హాని కలిగించకుండా ఆరోగ్యకరమైన పంటలను పండించవచ్చు. ఇమ్యునోరిచ్ ప్రకృతితో శ్రావ్యంగా పనిచేస్తుంది. ఇది పర్యావరణ వ్యవస్థ యొక్క సహజ సమతుల్యాన్ని దెబ్బతీయదు. రసాయన పురుగుమందుల మాదిరిగా కాకుండా ఇమ్యునోరిచ్ ప్రయోజనకరమైన కీటకాలను చంపదు. లేడీ బగ్లు మరియు తేనెటీగలు వంటి ఈ కీటకాలు పరాగ సంపర్కం మరియు తెగులు నియంత్రణకు ముఖ్యమైనవి.
ఇమ్యునోరిచ్ను ఉపయోగించడానికి ఉత్తమ మార్గం మొక్కల ఆకులపై చల్లడం. మొక్కలు తమ ఆకుల ద్వారా ప్రయోజనకరమైన సమ్మేళనాలను గ్రహిస్తాయి. సరైన సమయంలో ఇమ్యునోరిచ్ను స్ప్రే చేయడం ముఖ్యం. స్ప్రే చేయడానికి ఉత్తమ సమయం తెల్లవారుజామున లేదా సాయంత్రం. రోజులోని ఈ చల్లని భాగాలలో మొక్కలు ఇమ్యునోరిచ్ను బాగా గ్రహించగలవు. ముఖ్యంగా మొక్కలు వ్యాధులకు గురయ్యే సమయాల్లో ఇమ్యునోరిచ్ను క్రమం తప్పకుండా స్ప్రే చేయడం కూడా ముఖ్యం. క్రమం తప్పకుండా అప్లికేషన్లు మొక్కలను బలంగా మరియు ఆరోగ్యంగా ఉంచడంలో సహాయపడతాయి. ఇమ్యునోరిచ్ను ఎంచుకోవడం అనేది స్థిరమైన వ్యవసాయం వైపు ఒక అడుగు. ప్రకృతితో కలిసి పనిచేయడం ద్వారా మన పంటలను రక్షించుకోవచ్చు మరియు భవిష్యత్ తరాల కోసం మన గ్రహాన్ని కాపాడుకోవచ్చు. వ్యవసాయం యొక్క భవిష్యత్తు స్థిరమైన పరిష్కారాలను కనుగొనడంపై ఆధారపడి ఉంటుంది. గ్రహానికి హాని కలిగించకుండా పెరుగుతున్న జనాభాకు తగినంత ఆహారాన్ని పెంచడానికి మనం మార్గాలను కనుగొనాలి. దీన్ని చేయడానికి ఇమ్యునోరిచ్ ఒక మార్గాన్ని అందిస్తుంది. ఇది రసాయన పురుగు మందులకు స్థిరమైన ప్రత్యామ్నాయం. రసాయన పురుగు మందులు పర్యావరణంపై హానికరమైన ప్రభావాలను చూపుతాయి. అవి నేల మరియు నీటిని కలుషితం చేస్తాయి. అవి వన్యప్రాణులకు కూడా హాని కలిగిస్తాయి. మరోవైపు ఇమ్యునోరిచ్ పర్యావరణానికి సురక్షితం. ఇది నేలలో సహజంగా క్షీణిస్తుంది. ఇమ్యునోరిచ్ కూడా మానవ ఆరోగ్యానికి సురక్షితం. రసాయన పురుగు మందులు ఆహారంపై అవశేషాలను వదిలివేయగలవు. ఈ అవశేషాలు మానవ ఆరోగ్యానికి హానికరం. ఇమ్యునోరిచ్ హానికరమైన అవశేషాలను వదిలిపెట్టు. ఇమ్యునోరిచ్ని ఎంచుకోవడం ద్వారా రైతులు తమకు, వారి సమాజాలకు మరియు గ్రహానికి ఆరోగ్యకరమైన భవిష్యత్తును ఎంచుకుంటున్నారు.